హలో అందరికీ, ఈరోజైతే మీతో ఫుల్ డే వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితేనేమో ఈరోజు టమాటా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. నేను టమాటా పచ్చడిలో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేస్తాను. దాంతోపాటు అయితే ఈరోజు బిర్యానీ చేయాలి, బటర్ చికెన్ కూడా చేయాలన్నమాట. అందుకనేసి అయితే కొంచెం ఎక్కువగానే కట్ చేస్తున్నాను కొత్తిమీర, పుదీనా అనేది. ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటే ఆఫ్టర్నూన్ కుకింగ్లో కూడా వాడుకోవచ్చు అని చెప్పి అయితే అలా కట్ చేస్తున్నాను. టుమారో అయితే మేము ట్రిప్కి కూడా వెళ్తున్నాం అనమాట. దానికోసం కూడా పన్నీర్ టమాటో రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. దానిలో కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా కావాలి కదా. మార్నింగ్ మార్నింగే కట్ చేసుకోవడం అంటే కష్టం అవుతుందని ఇప్పుడే కట్ చేసేస్తున్నాను. కట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, రేపటికైతే యూస్ చేసుకోవచ్చు. ఒక కట్ట అయితే కొత్తిమీర, ఒక కట్ట అయితే పుదీనా తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని అయితే కట్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటాను. మిక్స్ చేసి తర్వాత అయితే నేను బౌల్లో స్టోర్ చేస్తాను. ఒక కింద కొత్తిమీర, పైన పుదీనా పెట్టాము అంటే మనకు తీసుకునేటప్పుడు కష్టం అయిపోతుంది. అందుకని అయితే ఇప్పుడే కొంచెం మిక్స్ చేసి బౌల్లో పెట్టేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది అనమాట యాడ్ చేసుకునేటప్పుడు. కొన్ని టమాటోలు కూడా అయితే కట్ చేసుకోవాలి టమాటా పచ్చడి కోసము. టమాటాలు తెచ్చి అయితే మాత్రము 2 వీక్స్ అయిపోయింది, ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. దాంతోపాటు నేను టమాటాలను ఏం చేశానంటే లాస్ట్లో పెట్టేశాను ఈ టమాటోస్ని. ఏదన్నా వెజిటేబుల్స్ని మనం కనుక ఫ్రిడ్జ్లో లాస్ట్లో పెట్టాము అంటే చాలు, కొంచెం ఐస్ లాగా ఫామ్ అయిపోతుంది. దానివల్ల వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మెత్తగా అయిపోయినట్టు, ఏదో దెబ్బ తగిలినట్టు అలా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ టమాటాలు కూడా అలాగే అయిపోయాయి. ఎక్కడైతే ఆ పార్ట్ పోయిందో అదంతా కట్ చేసి మంచిగా ఉన్న పార్ట్ అయితే మాత్రమే తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. నాకు బటర్ చికెన్లోకి టమాటోస్ కావాలి. టమాటో పచ్చడి చేయడం కోసం కూడా కొన్ని టమాటోలు కావాలి. ఈ ప్యాకెట్లో అయితే ఇంకా కొన్ని టమాటోస్ ఉన్నాయి. అవైతే మేము ఇంక ఇంట్లో ఉండము, పోతాయి అని చెప్పి అయితే వాటిని ఏం చేశానంటే ఫ్రీజర్లో పెట్టేశాను. కడిగేసి ఫ్రీజ్ చేసేసాను అనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత మనం పప్పులో లాంటిలో వేసేసుకుంటే చాలు, సరిపోతుంది. ఇప్పుడైతే నేను కొన్ని టమాటోస్ని కూడా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని టమాటో పీసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేనైతే టమాటో పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనిలో అయితే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకొని అయితే టమాటాలు అనేటివి బాగా మగ్గిపోయేంత వరకు అయితే కుక్ చేసుకోండి. ఈ టమాటా పచ్చడికి అయితే నేను ఇక్కడ కారం లాంటిది ఏమీ యాడ్ చేయడం లేదు కదా. నా దగ్గర అయితే పచ్చడికి వేసుకునే పౌడర్ ఉంది. ఆ పౌడర్ని అయితే దీనిలో యాడ్ చేసుకుంటాను. ఆ పౌడర్ ఇంకా లాస్ట్లో ఉంది కదా అని చెప్పి అయితే వాడేస్తున్నాను అనమాట ఈరోజు. ఈ టమోటాలు అనేటివి బాగా మగ్గిపోయాయి చూడండి. ఇంతవరకు వచ్చేదాకా అయితే కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారని చేసుకోండి. మిక్సీ జార్లో అయితే కొన్ని పీనట్స్ యాడ్ చేసుకోండి. కొంచెం అయితే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. పచ్చడికి వేసుకునేటువంటి పౌడర్ కూడా అయితే ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒకసారి వీటిని మిక్సీ తిప్పేసుకొని వచ్చేయండి. దాని తర్వాతనే టమాటాలు కూడా మగ్గిచ్చేసుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే మిక్సీ తిప్పేసేయండి. కొంచెం ఎక్కువసేపు తిప్పినా కూడా పర్లేదు, కొంచెం పేస్ట్ లాగా అవుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను దీనికి తిరుగుమాత కూడా పెట్టేసుకుంటున్నాను.
కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం అయితే యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అయితే పోపుని తీసుకెళ్ళి అయితే పచ్చడిలో వేసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇంకైతే పక్కన పెట్టేసుకోండి. నేను చేసినటువంటి బెల్ పెప్పర్ పచ్చడి అయితే కూడా కొంచెం ఉంది. టమోటా పచ్చడి బెల్ పెప్పర్ పచ్చడితో వేసుకొని అయితే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ తినేస్తాము. రేపటికి కూడా అదే వచ్చేస్తాయి అన్నమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో ఎగ్ దోశలు వేస్తున్నాను, నార్మల్ దోశలు కూడా వేసేస్తున్నాను. ఎగ్ దోశ కోసం అయితే కూడా కొంచెం పిండి వేసేసుకొని పిండి బాగా కుక్ అయిన తర్వాత దానిపైన ఎగ్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు నచ్చితే పైనే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, సాల్టు కారము, లేదంటే అలాగే వేసేసుకోవచ్చు. మా దోశలు తినడం కూడా అయిపోయింది. టుమారో ట్రిప్కి వెళ్ళాలి అని చెప్పాను కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో తినడం కష్టం అని చెప్పి వాటికి కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చట్నీలు ఇవన్నిటిని అయితే నేను ఈ ప్లాస్టిక్ బాక్సులో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగ్ మేము ట్రిప్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ బాక్స్లో అలాగే బ్యాగ్లో పెట్టేసుకుని అయితే వెళ్ళిపోతాం అనమాట. అందుకని ఇప్పుడే పెట్టేసుకుంటున్నాను, అన్నీ కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి పని అని. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో చికెన్ బిర్యానీ కొంచెం చేస్తున్నాను, కొంచెం అయితే బటర్ చికెన్ కూడా చేస్తున్నాను. రెండు రెసిపీల కోసం అయితేనేమో ఇప్పుడు నేను చికెన్ కట్ చేస్తున్నాను. చికెన్ అయితే నేను కట్ చేసేది కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. దాన్ని అయితే నేను తీసి ఫ్రీజర్లో పెట్టేస్తాను. మళ్ళీ ఉప్పు కారము పసుపు యాడ్ చేసి అయితే ఫ్రీజర్లో పెట్టేస్తాను. మళ్ళీ మనం వాడుకునేదాకా అయితే అలాగే ఉంటుంది. ఈరోజు అయితే చికెన్ కట్ చేసుకొని రెండు బౌల్స్లో యాడ్ చేసుకున్నాను. ఒకటైతే బిర్యానీ కోసము, ఇంకోటైతే బటర్ చికెన్ కోసము. మా ఇంట్లో అయితే బటర్ చికెన్ లాంటిది అయితే ఎక్కువగా ఏమీ చేయము, బటర్ ఎక్కువగా యాడ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి. మొన్న ఒకరోజు షాప్ నుంచి అయితే గార్లిక్ నాన్ తీసుకొచ్చున్నారనమాట. ఆ గార్లిక్ నాన్కి కాంబినేషన్గా అయితే బటర్ చికెన్ బాగుంటుంది అని చెప్పి అయితే చేయమన్నారు. అందుకోసమే ఈరోజు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బిర్యానీ కోసం అయితే చికెన్ మ్యారినేషన్ చేసి పెట్టుకుంటున్నాను. దానిలో అయితే కొంచెం ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి కొంచెము, జీలకర్ర పొడి కొంచెము, గరం మసాలా కొంచెము, బిర్యానీ మసాలా కొంచెం అయితే యాడ్ చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్టు, యోగర్ట్, కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకొని అయితే ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదైతే నేను బిర్యానీ కోసము వేసేటువంటి మసాలాలు ఇవే వేస్తాను, ఎక్కువగా అయితే ఏమీ యాడ్ చేయను. బటర్ చికెన్ కోసం అయితేనేమో ఉప్పు, పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకోండి, కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అయితే మ్యారినేషన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ రెండింటిని అయితే ఇప్పుడు నేను మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. బటర్ చికెన్కి అయితే మసాలాలు ఏమీ ఇప్పుడు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం బటర్లో యాడ్ చేసి అయితే మిక్స్ చేసుకోవచ్చు. మేము ఎప్పుడైనా సరే నాన్ వెజ్ తింటున్నాము అంటే ఎక్కువ క్వాంటిటీలో అయితే ఏమీ ప్రిపేర్ చేయను నేను, కొంచెం తక్కువగానే చేస్తాను, మా ముగ్గురికి సరిపోయేంత వరకు మాత్రమే. ఈరోజు కట్ చేసినటువంటి చికెన్ అయితే మాత్రము కొంచెం ఎక్కువగానే ఉంది, అందుకనే నేనైతే బటర్ చికెన్కి వేస్తున్నాను కదా, దాంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ ఏమీ యాడ్ చేయలేదు, పెరుగు కూడా యాడ్ చేయకముందే ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా మిక్స్ చేసుకొని కొంచెం చికెన్ అయితే తీసి ఫ్రీజ్ చేసేస్తాను. ఇప్పుడు మిగతా చికెన్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, పెరుగు అయితే కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేస్తాను. నేను ఫ్రీజ్ చేసే చికెన్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఎందుకు వేయను అంటే ఫ్రిడ్జ్ మొత్తము జింజర్ గార్లిక్ పేస్ట్ స్మెల్లే వచ్చేస్తూ ఉంటుంది అనమాట, మసాలా స్మెల్. అందుకని నాకు నచ్చదు. అందుకనేసి అయితే ఎప్పుడైనా సరే చికెన్ మ్యారినేషన్ చేసా కానీ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మాత్రం వేసేసి చికెన్ మ్యారినేషన్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టను. ఫస్ట్ అయితే నేను బటర్ చికెనే మ్యారినేషన్ చేస్తున్నాను, ఎందుకంటే దీనిలో ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు. చికెన్ బిర్యానీకి అయితే చాలా ఎక్కువ మసాలాలు యాడ్ చేస్తున్నాం కదా, దానిలో హ్యాండ్ మిక్స్ చేసింది హ్యాండ్తో దీంతో కలిపాము అనుకోండి టేస్ట్ అయితే మళ్ళీ డిఫరెంట్ అయిపోతుంది. అందుకని ఫస్ట్ అయితే నేను బటర్ చికెన్కే వేసుకున్నాను. ఇందాకైతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం మర్చిపోయాను అని చెప్పి అయితే మళ్ళీ ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా చికెన్లో కూడా ఇంకా లెమన్ జ్యూస్ వేయడం కూడా మర్చిపోయాను. ఇలా రెండు కర్రీస్ ఒకేసారి చేస్తున్నాము అనుకోండి, కొన్నిట్లో కొన్ని వేస్తాము, కొన్ని వేయము. అందులోనూ వీడియో తీసుకుంటూ చేస్తున్నాము అంటే ఇంకొన్ని మర్చిపోతామన్నమాట. నేను వేసినటువంటి పెరుగు అయితే మాత్రము కొంచెం స్వీట్గా ఉంటుంది, అందుకని లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. పుల్లగా ఉన్నటువంటి పెరుగు యాడ్ చేస్తుంటే మీరు ఇంకా లెమన్ జ్యూస్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మ్యారినేషన్ చేసి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. బటర్ చికెన్కి అయితే మాత్రము ఫస్ట్ ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దీనిలో అయితే హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. మీరు ఏ గరం మసాలాలు యాడ్ చేస్తే అది మిక్సీలో ఫైన్గా పేస్ట్ అయిపోతుందో అవి మాత్రమే యాడ్ చేసుకోండి. కొంచెం గట్టిగా ఉండే మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం అయితే బటర్ యాడ్ చేసుకోండి. ఒకటైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ అయితే కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఈ రెసిపీకి అయితే మీరు వైట్ ఆనియన్స్ యాడ్ చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. దీనిలో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి. బటర్ చికెన్కి అయితే మనం ఎక్కువగా మసాలాలు ఏమీ యాడ్ చేయకూడదు, అలానే కారం కూడా ఎక్కువగా యాడ్ చేయకూడదు, కొంచెం లైట్గానే యాడ్ చేసుకోవాలి. కలర్ మంచిగా రావాలి కాబట్టి ఇక్కడ నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ ఒకటైతే కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక టమాటో యాడ్ చేసుకోండి. టమాటో కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. క్యాషూ నట్స్ అయితే మాత్రం నేను ఇందాక కొంచెం సేపు సోక్ చేసి పెట్టినాను, వాటిని అయితే కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవి కొంచెం దీనిలో కుక్ అయ్యాయి అనుకోండి, మనము మిక్సీ తిప్పేటప్పుడు అయితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. గట్టిగా ఉన్న క్యాషూ నట్స్ యాడ్ చేస్తే అంత మంచిగా పేస్ట్ అవ్వదు. టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. అవి ఎలాగో చల్లారాలి అని చెప్పి అయితే ఇప్పుడు నేను బిర్యానీ ప్రాసెస్ అయితే కూడా చేసేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, కొంచెం గీ యాడ్ చేసుకొని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇటు సైడ్ అయితే నేను వాటరు బాయిలింగ్ కూడా పెట్టేసుకున్నాను. దాంట్లో హోల్ గరం మసాలా యాడ్ చేశాను, సాల్ట్ యాడ్ చేశాను, కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను, గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నాను.
ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి బాగా బాయిలింగ్కి వచ్చిన తర్వాత సోక్ చేసినటువంటి రైస్ కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోండి. ఒక 70 to 80% cook అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి. నేనైతే దీంట్లో మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ కూడా యాడ్ చేస్తున్నాను. చికెన్ యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అయితే కూడా యాడ్ చేసుకోండి. నేను బోన్లెస్ చికెన్ వాడుతున్నాను కాబట్టి కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. దీంతోపాటు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. ఈ లోపల అయితే రైస్ కూడా బాగా కుక్ అయిపోతాయి. బటర్ చికెన్ కోసం ఫ్రై చేసినటువంటి మసాలా కూడా బాగా కుక్ అయిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు నేను చల్లారనిచ్చేస్తున్నాను. రైస్ కూడా చూడండి బాగా అయితే బాయిల్ అయిపోయినాయి అనమాట. కుక్ అయిపోయింది రైస్ కూడా. దీన్ని కూడా తీసి అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. గ్రీన్ చిల్లీ అనేది నేను ఫ్లేవర్ కోసమే యాడ్ చేసుకున్నాను కాబట్టి ఏం కట్ చేయకుండా కొంచెం తుంచేసి యాడ్ చేశాను. మీకు స్పైసీనెస్ కావాలంటే 4గా కట్ చేసుకుని అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. రైస్ని అయితే ఇప్పుడు వడకట్టేసుకొని ఒక గిన్నెలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను బిర్యానీ చేయడం కోసము వాడేటువంటి రైస్ అయితే మాత్రము జఫ్రానీ సోనా మసూరి రైస్ అనమాట. అవైతే మాత్రం కొంచెం పొడవుగా వస్తాయి రైస్. కొన్నిసార్లు అయితే నేను రాయల్ బాస్మతి రైస్ తీసుకొస్తాను. అవైతే మాత్రము ఇంత పొడవుగా రాదు. వాటితో చేసినటువంటి బిర్యానీ తింటే మాత్రము అసలు బిర్యానీ తిన్న సాటిస్ఫాక్షన్ కూడా రాదనమాట. ఈ రైస్ అయితే మాత్రము చాలా పొడవుగా వస్తాయి. మనకు చూస్తుండగానే అనిపిస్తుంది బిర్యానీ చేసాము ఈరోజు తింటున్నాము అని అయితే ఫీల్ వస్తుంది. రైస్ కూడా చికెన్ కుక్ అయిన తర్వాత రైస్ని దానిపైన యాడ్ చేసి కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే కొంచెం గీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. గీ యాడ్ చేస్తే ఏమవుతుందంటే రైస్ కొంచెం డ్రైగా అయిపోయినట్టు అయిపోతుంది. అందుకని అయితే గీ నేను చికెన్లోనే యాడ్ చేసి అట్లాగే వదిలేస్తున్నాను. ఇది మళ్ళీ మిక్స్ చేసినప్పుడు ఎలాగో కలిసిపోతుంది అని చెప్పి అయితే పైన ఏమీ యాడ్ చేయలేదు. బటర్ చికెన్ కోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇంకొంచెం బటర్ అయితే యాడ్ చేసుకోండి. మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు అయితే బాగా కుక్ చేసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ లాంటి వాటిలో కనుక ఈ చికెన్ కర్రీ చేస్తే మాత్రము చాలా మంచిగా వస్తుంది. నేనైతే ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్లో చేస్తున్నాను కాబట్టి మనకు ఆయిల్ అనేది అయితే కొంచెం ఎక్కువగా పైకి తేలదనమాట. ఇందాక మీకు నేను చూపించాను కదా గార్లిక్ నాను, అదే అనమాట. ట్రేడర్ జ్యూస్ అనే షాప్ నుంచి అయితే తీసుకుని వచ్చాము. చికెన్ కూడా చూడండి ఇప్పుడు బాగా కుక్ అయిపోయింది. వేసినటువంటి బటర్ కొంచెం బయటకు వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంతవరకు అయితే బాగా కుక్ చేసుకోండి. ఇంకా ఎక్కువసేపు కుక్ చేస్తే మాత్రము చికెన్ అనేది డ్రైగా అయిపోతుంది అనమాట. మనకు జ్యూసీగా ఉండాలి అంటే కొంచెం సేపు మాత్రమే కుక్ చేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం బటర్ యాడ్ చేసుకోండి. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అయితే కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలు యాడ్ చేసుకొని అయితే కూడా ఇంకోసారి బాగా కుక్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ కుక్ చేయండి చాలు. హై ఫ్లేమ్లో పెట్టయితే కుక్ చేయొద్దు, మసాలాలు మాడిపోయి నల్లగా అయిపోతుంది కలరు. మీరైతే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, అది కూడా అయితే యాడ్ చేసుకోండి. మసాలా యాడ్ చేసిన తర్వాత ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ అయితే కూడా తిప్పేసి దానిలోనే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో అయితే ఇప్పుడేమీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దు. ఒకసారి అయితే ఈ మసాలాని కొంచెం సేపు బాగా కుక్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం అయితే షుగర్ యాడ్ చేసుకోండి. మనం టమోటాలు యాడ్ చేస్తున్నాం కదా, అదేమన్నా కొంచెం పుల్లగా ఉంటే దాని పులుపు కట్ చేయడం కోసం అయితే కొంచెం స్వీట్ కూడా యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా కొంచెం బాగా కుక్ అయిన తర్వాత దీనిలో అయితే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టినటువంటి చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసేయండి. చికెన్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువగా అయితే వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం కస్తూరి మేతి అయితే కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే దీనిలో కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి. కారం అనేది అయితే మాత్రము మీరు ఎక్కువగా ఏమీ యాడ్ చేయకూడదు, కొంచెమే యాడ్ చేయాలి. కలర్ అనేది అయితే మాత్రము ఈ కలర్లోనే ఉండాలన్నమాట. కొత్తిమీర అనేది అయితే కూడా చాలా తక్కువగానే యాడ్ చేయాలి. కస్తూరి మేతి కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకోండి. మసాలా కూడా బాగా కుక్ అవుతుంది, టేస్ట్ అయితే మాత్రము చాలా మంచిగా వస్తుంది. బటర్ చికెన్కి అయితే మాత్రము బటర్ అనేది చాలా ఎక్కువగానే యాడ్ చేయాల్సి వస్తుంది, చూసి అయితే యాడ్ చేసుకోండి. ఇటు సైడ్ అయితే చికెన్ కుక్ అవుతూ ఉంటుంది. గిన్నెలన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే కూడా నీట్గా కడిగేసుకుంటున్నాను. ఈ లోపల అయితే చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసిన వెంటనే మిక్స్ చేయకుండా కొంచెం సేపు తర్వాత అయితే మిక్స్ చేసేసుకోండి. మా ఇంట్లో అయితే మాత్రము బటర్ చికెన్ అందరికీ చాలా బాగా నచ్చింది. నేనైతే ప్రతి కర్రీని ఇంట్లో ఉండేటువంటి మసాలాలు అది కూడా నాకు తెలిసినట్టు ఉంటాయి కదా, వాటిని మాత్రమే యాడ్ చేస్తాను. బయట నుంచి కొనుక్కొచ్చి యాడ్ చేసేటివి అయితే మాత్రము చాలా తక్కువగానే యాడ్ చేస్తాను. బిర్యానీ కూడా కుక్ అయిపోయింది. దీన్ని అయితే ఈ మధ్య నేను మొత్తం ఒకేసారి మిక్స్ చేయడం లేదు, ఎవరికి కావాలో వాళ్ళకి మాత్రమే వేసిస్తున్నాను అనమాట. అలా అయితే రైస్ అనేది ఎక్కువ మసాలా తీసుకోకుండా ఉంటుంది. మనం ఒకేసారి మిక్స్ చేస్తుంటే మసాలా అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎవరికి ఎక్కువ కావాలంటే వాళ్ళు ఎక్కువ మసాలా వేసుకుంటారు, లేదంటే తక్కువ మసాలా వేసుకోవచ్చు అని చెప్పి అయితే మిక్స్ చేయకుండా అలాగే పెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే 12:30 అయినా కానీ రండి లంచ్ కంటే ఎవ్వరు రారు. ఈరోజైతే మాత్రము 11:45కే లంచ్కి వచ్చేసారనమాట. అప్ స్టేజ్కి మంచిగా మసాలాల స్మెల్ వస్తుంది అంటే చాలు ఫాస్ట్గా లంచ్కి వస్తారు. లేదంటే పప్పు స్మెల్ వచ్చిందంటే మాత్రము నేను ఎన్నిసార్లు పిలిచినా కానీ రారు. ఇంకా నాకే ఆకలి వేసేస్తుందని చెప్పి అయితే ఫస్ట్ నేనే తినేస్తాను. లంచ్ అంతా తినేసిన తర్వాత అయితే కూడా ఇప్పుడు నేను కిచెన్ క్లీన్ చేసేసుకుంటున్నాను. వుడ్ ఫ్లోర్ క్లీన్ చేయడం అయితే కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కిచెన్ ఒకటే క్లీన్ చేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో అయితే మాత్రము డ్రెస్సులు కూడా తిరుగుతూ ఉన్నాయి. ఎక్కడికన్నా మనం బయట వెళ్తున్నాము అంటే ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేసే వెళ్తాను. మనం వచ్చేటప్పటికైతే ఎలాగో క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఇంకొక కొంచెం సేపు క్లీన్ చేస్తే సరిపోద్ది. మనం ఇప్పుడు కనుక క్లీన్ చేయకుండా అలాగే పెట్టేసి వెళ్తే చాలు, మనం వచ్చేటప్పటికైతే ఇంకా ఎక్కువ అయిపోయి ఉంటుంది అనమాట. అందుకని అయితే ముందు అన్నీ క్లీన్ చేస్తున్నాను. వాషింగ్ కూడా అయితే వేసేస్తున్నాను. వీటన్నిటిని అయితే కూడా నీట్గా హోల్డ్ చేసేసి అయితే పెట్టేస్తాను. ఈ పనులతో పాటు అయితే నేను ఇంకొన్ని పనులు కూడా చేసుకుని వెళ్తాను అనమాట. రైస్ అయితే కూడా ఒక బౌల్లో యాడ్ చేసి పెట్టేసుకుంటాను. దాల్ కూడా యాడ్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇడ్లీ రైస్ వేసుకోవాలి కదా, దానికి కూడా అయితే అన్నీ వేసి పెట్టేసుకుంటాను. రాగానే మనం ఫస్ట్ వాటర్ పోసేసుకొని తర్వాత వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేస్తే వంట కూడా చేసేసుకోవచ్చు అని చెప్పి
ఇలా ముందుగానే వేసి పెట్టేసుకున్నాను. ఇంకైతే కడిగినటువంటి గిన్నెలు ఉన్నాయన్నమాట, వాటన్నిటిని నీట్గా సర్దేసుకోవాలి. వాషింగ్ నుంచి వచ్చిన బట్టలు కూడా అయితే మళ్ళించి పెట్టేసుకున్నాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.